హలో అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మ్మ్, ఇప్పుడే ఒక ఇన్సిడెంట్ జరిగింది, నాకు చాలా బాగా అనిపించింది, షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నాను. ఆ, ఇందాకే నేను సునీత ధన్విన్ టెంపుల్కి వెళ్ళి వచ్చాం. టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుంటున్నాము. అప్పుడే వడగళ్ళతో వర్షం పడింది. బేసిక్గా మన ఇండియాలో ఉన్నప్పుడు మనం ప్రతి శ్రీరామనవమికి వర్షం, చిరుజల్లులు పడటం, అవన్నీ కళ్యాణం టైంలో వర్షం పడటం, ఇవన్నీ పుట్టినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. అలాంటిది లండన్లో ఒక టెంపుల్లో శ్రీరామనవమి రోజు ఇక్కడ కూడా వర్షం పడటం, ఆ పదిహేను నిమిషాలు వర్షం పడింది, ఇప్పుడు అంతా మళ్ళీ ఎండ అయిపోయి నార్మల్ అయిపోయింది. సో ఇది నాకు చాలా గూస్ బంప్స్ మూమెంట్ అనిపించింది. ఎక్కడున్నా అంటే కొన్ని సేయింగ్స్, కొన్ని మన పెద్దవాళ్ళు చెప్పినవి కానీ మన పురాణాల్లో ఉన్నవి కానీ ఎంత ట్రూ అనేది ప్రూవ్ చేయడానికి ఈ ఇన్సిడెంట్ నాకు బాగా బాగా కనెక్ట్ అయ్యింది. సో రాముడు పాన్ ఇండియా పాన్ వరల్డ్ కాదు, pan universe star. So I'm very very happy, చాలా చాలా హ్యాపీ.